హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే మహిళలకి 2500 రూపాయలు మళ్ళీ ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారు. ఏ రోజు నుండి బ్యాంక్ అకౌంట్లో పడబోతాయి, ఖచ్చితంగా ఈ 3 పత్రాలు అయితే ఉండాలి, లేకుంటే రద్దు. సో ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు పూర్తి సమాచారం అయితే తెలియడం జరుగుతుంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో తెలంగాణ మహిళలకి 2500 రూపాయలకు సంబంధించి 100% ఈ వీడియోలో క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరకడం జరుగుతుంది. కాబట్టి చివరి వరకు చూడండి. మనం పూర్తి సమాచారం ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించి మనం ఒక్కొక్క స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా అంటే చాలా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. మొత్తం ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూడండి, మీకు క్లారిటీ నా నుంచి మీకు 100% దొరుకుతుంది. ఇప్పుడు మనకి ఇంటింటి సర్వే అయితే చేయబోతా అంటున్నారు కదా, ఈ ఇంటింటి సర్వేలో ఏం డాక్యుమెంట్స్ చూపించాలి అని చెప్పేసి అడుగుతున్నారు. మీకు ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారు. ఈ ఇంటింటి సర్వేకి వచ్చినప్పుడు ప్రజాపాలన అప్లికేషన్స్లో మీరు ఏ అయితే డీటెయిల్స్ ఇచ్చారో ఆ డీటెయిల్స్ అన్నీ చెక్ చేయడం జరుగుతుంది. అందులో మొదటిది ఇంటింటి సర్వేలో భాగంగా ఫస్ట్ మీరు ప్రజాపాలన స్లిప్ ఏదైతుందో అది తీసుకుంటారు. నెక్స్ట్ మీ ఆధార్ కార్డు, అదేవిధంగా మీ ఓటర్ ఐడి, నెక్స్ట్ మీ యొక్క రేషన్ కార్డు, ఈ జీరాక్స్లు అయితే వాళ్ళకి చూపించాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా అవి రెడీ చేసుకోండి. నెక్స్ట్ నాకు రేషన్ కార్డు, ఆధార్ కార్డులు పేరు తప్పు ఉంది, నాకు ఈ పథకం వర్తిస్తుందా? నేను ప్రజాపాలన అప్లికేషన్స్ అయితే అప్లై చేయడం జరిగింది, కానీ నాకు అప్లై చేసేటప్పుడు నాకు ఆధార్ కార్డు, రేషన్ కార్డులో కొంచెం నేమ్ డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి, మరి నాకు ఈ పథకం ఇస్తారా లేదా అని చెప్పేసి నన్ను కొంతమంది కామెంట్ సెక్షన్లో అడగడం జరిగింది. దానికి ఆపమని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. బట్ కాకపోతే వాళ్ళు ఒక సొల్యూషన్ కూడా ఇస్తామంటున్నారు. కుదిరితే రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి సేమ్ నేమ్ వచ్చే విధంగా చేసుకోండి అని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి రేషన్ కార్డ్స్ అయితే కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చేటప్పుడు అందులో మీకు మార్పులు చేర్పులు అవకాశం ఇస్తాము, దాంట్లో భాగంగా మీరు చేంజెస్ అయితే చేసుకోవచ్చు అని వీళ్ళు చెప్పడం జరుగుతుంది. మాకు ప్రజాపాలన అప్లికేషన్స్లో మరి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడగలేదు కదా, మరి మాకు ఈ అమౌంట్ ఎక్కడ వేస్తారు అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ డౌట్స్ అడుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మీకు ప్రజాపాలన అప్లికేషన్స్లో బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే అడగలేదు. కాకపోతే మీకు ఏదైతే లింక్ అయిన బ్యాంక్, ఇప్పుడు మీ ఆధార్ డీటెయిల్స్ టైప్ చేస్తే మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ అయితే ఖచ్చితంగా లింక్ అయిన ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ చూపించడం జరుగుతుంది. రైతు బంధుకు కూడా సేమ్ ఎట్లయితే పడుతున్నాయో అట్లా మీకు ఆ రేషన్ కార్డులో ఈ ప్రజాపాలన అప్లికేషన్ ఇచ్చిన డీటెయిల్స్లో వాళ్ళు చూసుకుంటారు. చూసుకొని అర్హులైన పర్సన్కి ఆ 2500 రూపీస్ అకౌంట్లో వేస్తారు. ఒకవేళ ఆ అకౌంట్ లేని పక్షంలో మీరు అకౌంట్ నెంబర్ని యాడ్ చేయండి అని చెప్పేసి ఇంటిమేషన్ చేస్తారు. అది మన ఊర్లో పంచాయత్ సెక్రటరీ ద్వారా కానీ లేకపోతే మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ రేపు ఇంటింటి సర్వేలో కూడా ఒకవేళ మీరు లింక్ అయిందో లేదో చెక్ చేస్తారు వాళ్ళు, అన్ని లింకప్లు అయితే చేస్తారు ఆ టైంలో. అవ్వకపోతే మీకు అదే టైంలో చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి 2500 రావాలి అంటే పెళ్లి చేసుకొని ఉండాలా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా పెళ్లి చేసుకొని అయితే ఉండాలి. ఖచ్చితంగా పెళ్లి చేసుకున్న వారికి మాత్రమే ఇచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏమడుగుతున్నారంటే, మహాలక్ష్మి పథకం పై ఒక రేషన్ కార్డు ఒకరికే ఇస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ 2500 రూపాయలు అయితే ఇప్పుడు ఒక రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఆ రేషన్ కార్డులు ఎంతమంది మహిళలైనా ఉండనివ్వండి, ఒక్కరికి మాత్రమే అర్హులుగా ప్రకటిస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. మీకు అంతకు కావాలి అనుకుంటే ఆ ఎలిజిబిలిటీ పర్సన్స్ ఆ రేషన్ కార్డులు కలిగి ఉన్నట్లయితే వాళ్ళు సపరేట్ రేషన్ కార్డు తీసుకొని మళ్ళీ సపరేట్గా అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి అని వీళ్ళు చెప్పడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మనకి మహాలక్ష్మి పథకం ఎప్పటి నుంచి మొదలుపెట్టే అవకాశం ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. మ్యాక్సిమం ఈ యొక్క పథకాన్ని అయితే ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మనకి ఈ యొక్క స్కీమ్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. పైలట్ ప్రాజెక్ట్గా కొన్ని డిస్టిక్లో మొదలు పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో మొదటగా అయితే ఇంటింటి సర్వే అయితే మొదలుపెట్టే అవకాశం అయితే ఉంటుంది. రేషన్ కార్డ్స్ ఎప్పుడు ఇస్తారు, రేషన్ కార్డు లేకుంటే మహాలక్ష్మి పథకం రాదా అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే లింక్ అయితే పెడతామని చెప్పేసి గతం నుంచి కూడా చెప్తున్నారు. సో మ్యాక్సిమం ఎందుకంటే రేషన్ కార్డులు లేని వారందరికీ స్కీమ్స్ ఇచ్చుకుంటూ వెళ్తే ప్రభుత్వంపై చాలా ఆర్థిక భారం ఏర్పడుతుందన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ని కొంచెం మోడిఫికేషన్ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. సో ఈ రేషన్ కార్డ్స్ అయితే మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి మనకి ఈ ప్రజాపాలన అప్లికేషన్స్ స్వీకరిస్తామన్నారు. సో ప్రజాపాలన అప్లికేషన్ స్వీకరించే సమయంలో ఇప్పుడు ఏదైతే మొన్న మిస్ అయిన వాళ్ళందరికీ మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోండి, దానికి కూడా సమయం అయితే మేము మళ్ళీ కేటాయిస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. రేషన్ కార్డు బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలా అంటే ఏ బ్యాంక్ అకౌంట్ అయినా పర్లేదని చెప్పి అడిగే వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే ఏ బ్యాంక్ అకౌంట్ అంటే మీరు ఇప్పుడు మీ దగ్గర ఎస్బీఐ ఉన్నా, హెచ్డిఎఫ్సి ఉన్నా, ఐసిఐసిఐ ఇట్లాంటి ఏదైనా బ్యాంకులు ఉంటాయి కదా, ఏ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కలిగి ఉన్నా పర్వాలేదు. కాకపోతే అక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గవర్నమెంట్ బ్యాంక్స్ ఇవన్నీ ఏముండదండి, ఏ బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు. కాకపోతే అది యాక్టివ్లో ఉందా లేదా మీరు చూసుకోండి. అవి ట్రాన్సాక్షన్స్ ఆ అమౌంట్ వేసే క్రెడిట్ అవుతున్నాయా లేదా ఇవన్నీ క్లారిటీగా మీరు చూసుకొని ఆ అకౌంట్ డీటెయిల్స్ అక్కడ ఇవ్వండి. మ్యాక్సిమం ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఒకవేళ అడిగితే మీరు యాక్టివ్లో ఉన్న అకౌంట్కి ఇవ్వండి. ఇప్పుడు ఏంటంటే మహాలక్ష్మి పథకం ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తారా లేదనేది క్లారిటీ లేదు. ఎందుకంటే మనకి ఫ్రీ బస్సు విషయానికి వస్తే మహిళలకి, ప్రతి మహిళ జాబ్ చేసుకునే మహిళలకు కూడా ఫ్రీ బస్సు ఇచ్చారు కదా, దానివల్ల అందరికీ రావడం జరిగింది మహిళలందరికీ. ఇక్కడ కూడా వీళ్ళు ఈ 2500 రూపాయలు అనేది జాబ్ చేసుకున్నా కానీ ఇవ్వాలా లేదనేది క్లారిటీ అయితే రావట్లేదు వీళ్ళకి. బట్ మేబీ ఇప్పుడున్న డిస్కషన్స్ ప్రకారంగా అయితే ప్రభుత్వ ఉద్యోగులకి మా ఈ యొక్క ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన వారందరికీ కట్ చేసి మిగతా వాళ్ళకి వేస్తేనే బాగుంటుందని చెప్పేసి కొంతమంది సూచనలు కూడా చేసినట్లు తెలుస్తుంది. మొత్తానికైతే ఇక ఇట్లా ప్రభుత్వ ఉద్యోగాలకు ఇస్తే ఏమవుతుందంటే ఈ ఆర్థిక భారం ఏర్పడుతుంది, అనర్హులుగా ఉండి కూడా అర్హులుగా పొందే అవకాశం ఉంటుంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో మొత్తానికైతే ఇంకా కొన్ని విషయాలు మీకు ఇంకో క్లారిటీ ఏంటంటే ఈ మహాలక్ష్మి పథకానికి ఎవ్రీ 3 మంత్స్లో అప్లికేషన్స్ తీసుకునేటప్పుడు ఈసారి మీరు గతంలో ఒక రేషన్ కార్డులో కలిగి ఉన్నప్పుడు మీరు అనర్హులుగా ఉండి ఉంటే మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ అప్లై చేసేటప్పుడు పాత రేషన్ కార్డులో రిమూవ్ చేసుకొని మళ్ళీ అప్లై అయితే చేయండి. ఈ యొక్క పథకాన్ని అయితే మ్యాక్సిమం మనకి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా అనౌన్స్ చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. సో ఇంటింటి సర్వేకి ఖచ్చితంగా ఈ వారంలో ఆదేశాలు జారీ చేస్తూ కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్గా ముందుగా కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ఎలక్షన్స్ వస్తున్న నేపథ్యంలో దీన్ని ఫస్ట్ కంప్లీట్ చేయాలన్న భావనలో ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆల్రెడీ 2 గ్యారంటీలు అమలు అయ్యాయి. ఇంకొక వారం రోజుల్లో 2 గ్యారంటీలు అంటే 200 యూనిట్ల కరెంట్ ఒకటి, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే అమలు చేయబోతామని చెప్పేసి నిన్న మనకు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఏదైతే ఈ 2500 రూపాయలకి సంబంధించి ఎవరైతే రేషన్ కార్డులో నేమ్ తప్పున్నా ఇవన్నీ మేమైతే ప్రజెంట్గా అయితే దీన్ని బేస్ చేసుకొని కాదు, అర్హులైతే చాలు మేము ఇవ్వడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మహాలక్ష్మి పథకానికి సుమారు ఒక 22 లక్షల మంది వరకు అర్హులు అయ్యే అవకాశం కనబడుతుంది. సుమారు ఒక 40 ల్యాక్స్ ఉంటే అందులో ఒక 22 నుంచి 25 లక్షల మంది అర్హులుగా ఉండే అవకాశం ఉంటుంది. గతం అంటే స్టార్టింగ్లోనే, అంటే మళ్ళీ తర్వాత కొత్తగా తర్వాత మళ్ళీ అప్లికేషన్స్ ఇచ్చుకున్న వాళ్ళు పెరగవచ్చు. తర్వాత అవన్నీ ఆన్గోయింగ్ ప్రాసెస్, అంటే ఒక్కసారితో అయిపోయేది కాదు అని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. చూద్దాం, ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది ప్రభుత్వం సైడ్ నుంచి. 2500 రూపాయలు ప్రతి మహిళకి నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి వేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వారికి ఇంకా ఫర్దర్గా మీకు ఏ డౌట్స్ ఉన్నా అంటే మీరు మీకు ఎటువంటి సమస్య ఉన్నా వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే మేము మీ ప్రజాపాలన అప్లికేషన్ డౌట్స్ ఉన్నా, ఈ మహాలక్ష్మి 2500 రూపాయలకు సంబంధించిన డౌట్స్ ఉన్నా అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.